ఇవాల్టి నుంచి 2 రోజుల పాటు తెలంగాణ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. ఇందుకోసం హైదరాబాద్ లోని ఎంసీహెచ్ఆర్డీ కార్యాలయంలో ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రజాప్రతినిధులు ప్రతిభావంతంగా పనిచేయడం, ప్రోటోకాల్, పాలనా విధానాలు, అసెంబ్లీ సమావేశాలు పలు అంశాలపై ట్రైనింగ్ క్లాసులు నిర్వహించబోతున్నారు. ఇవాళ మార్నింగ్ సెషన్లో ప్రభావవంతమైన శాసనసభ్యులుగా ఉండడం, ప్రజాప్రతినిధులు గౌరవ మర్యాదలు, ప్రోటోకాల్, పాలనలో ప్రజాప్రతినిధుల పాత్ర, ప్రశ్నోత్తరాలు, జీరో అవర్ తీర్మానాలు, వాయిదా తీర్మానాలు, ప్రత్యేక ప్రస్తావనలు, అత్యవసర అంశాలపై తరగతులు జరుగుతాయి. ఇక రేపు ఉదయం సెషన్లో ప్రభుత్వ బిల్లుల ప్రస్తావన, వాటిని పరిగణలోకి తీసుకోవడం, పాస్ చేయడం, రాష్ట్ర బడ్జెట్ ను అవగాహన చేసుకోవడం, రాష్ట్ర లెజిస్లేచర్ కమిటీలను బలోపేతం చేయడంపై కూడా ట్రైనింగ్ క్లాసులు నిర్వహించబోతున్నారు. ఇక రేపటి ముగింపు కార్యక్రమంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొంటారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
కాసేపట్లో ఎంసీహెచ్ఆర్డీ వేదికగా ఎమ్మెల్యేలు Telangana లోని మొట్టమొదటిసారిగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు కూడా శిక్షణ తరగతులు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. వారికి అందరూ కూడా అంటే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఏ విధంగా మెలుచుకోవాలి, ఏ విధంగా బిల్లులకు సంబంధించి అవగాహన కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు అయితే ఈ సమావేశాలు, ఈ తరగతులు, శిక్షణ తరగతులు నిర్వహించడం అనేది ఒక ఏడాది తర్వాత నిర్వహించడం అనేది ఒక క్యూరియాసిటీగా మారిందని చెప్పవచ్చు. పొలిటికల్ గా కూడా ఒక చర్చ కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ఎందుకు నిర్వహిస్తున్నారు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా మొట్టమొదటిసారిగా ఎన్నికైన సభ్యులు చాలా ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా అసెంబ్లీలో చూసినట్లయితే దాదాపు మొత్తం 119 మంది సభ్యులు కానీ దాదాపు 65 మంది కొత్తగా ఎన్నికైన సభ్యులే ఉన్నారు. కాబట్టి వీరికి అందరికీ కూడా శాసనసభకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది ప్రొసెసింగ్ కానీ ఆ విధంగా దాన్ని నడుచుకోవాలంటే కనుక దానికి సంబంధించి కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి భావించారు. ఎందుకంటే గత 2-3 సెషన్లకు సంబంధించి కూడా చూసినట్లయితే కొత్తగా ఎన్నికైన సభ్యులు మేము కొత్తగా ఎన్నికయ్యాం, సభకు సంబంధించిన అంశాల విషయంలో సీనియర్లకు సంబంధించి కానీ జూనియర్లకు సంబంధించిన అంశాలకు సంబంధించి కొంత డిఫరెన్స్ అయితే ఏర్పడుతున్నాయి. దీనికి సంబంధించి కూడా కొత్తగా ఎన్నికైన సభ్యులకు ట్రైనింగ్ క్లాసులు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే ఈ రోజు రేపు 2 రోజుల పాటు ఎంసీహెచ్ఆర్డీ వేదికగా వారికి శిక్షణ తరగతులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. అయితే మరి కాసేపట్లో 10:30 గంటలకు ఎంసీహెచ్ఆర్డీ వేదికగా వారికి అందరికీ కూడా ట్రైనింగ్ క్లాసెస్ స్టార్ట్ కాబోతున్నాయి. అయితే మొట్టమొదటగా వారికి సెషన్స్ ఈ రోజు రేపు 2 రోజుల పాటు జరిగే వాటిలో చూసినట్లయితే ఈ రోజు కొన్ని సెషన్స్ సంబంధించి కొన్ని క్లాసెస్ ఉదయం సాయంత్రం సంబంధించి కూడా కొన్ని డివైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉదయం సెషన్కి సంబంధించి చూసినట్లయితే ప్రభావవంతమైన శాసనసభ్యులుగా ఉండడం ఎలా అంటే ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేలుగా అయ్యారు కాబట్టి వాళ్ళు ఎఫెక్టివ్గా ఏ విధంగా పనిచేయాలి, అసెంబ్లీలో కానీ ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలని దానికి సంబంధించి కూడా ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి కూడా చక్షురాయ్ అనే వ్యక్తి కూడా ఆయనకు వీరికి ప్రసంగించబోతున్నారు. ఏ విధంగా ఉండాలి సభ్యులకు సంబంధించి కూడా ట్రైనింగ్ ఇస్తారు. ఆ తర్వాత మిగతా అంశాలు చూసినట్లయితే ప్రజాప్రతినిధులు గౌరవ మర్యాదలు, అదేవిధంగా ప్రోటోకాల్ పాలన వారి పాత్ర అనే అంశం పైన కూడా ఈరోజు వారికి ట్రైనింగ్ ఉండబోతుంది. దీని తర్వాత లంచ్ తర్వాత కూడా ముఖ్యంగా సభకు సంబంధించిన అంశాలు, ముఖ్యంగా ప్రశ్నోత్తరాలు కానీ, జీరో అవర్ కానీ, తీర్మానాలు ఏ విధంగా పెట్టాలి, ప్రత్యేక ప్రస్తావనలు ఏ విధంగా తీసుకోవాలి, అత్యవసర అంశాలు ఏ విధంగా షార్ట్ డిస్కషన్కి ఏ విధంగా తీసుకుంటారనే అంశాలను అన్నిటి కూడా ఏ సందర్భంలో తీసుకుంటారు, వాటిని తీసుకున్న సందర్భంగా ఏ విధంగా చేయాలనే దానికి సంబంధించి కూడా డిస్కషన్ చేయనున్నారు. రేపు చూసినట్లయితే కనుక మిగతా అంశాలు ఉన్నట్లున్నాయి. బిల్లుల ప్రస్తావన, వాటిని పరిగణలోకి తీసుకోవడం, ఏ విధంగా పాస్ చేయడం, బడ్జెట్ కానీ వీటితో పాటు ఏ విధంగా ఉండాలి, రేపు లంచ్ తర్వాత కమిటీలకు సంబంధించి ముఖ్యంగా అసెంబ్లీలకు సంబంధించి కొన్ని కమిటీలు ఉంటాయి. ఆ కమిటీలను బలోపేతం చేయడం ఏ విధంగా ఉంటుంది, ఆ కమిటీల విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా రన్ అవుతాయనే దానికి సంబంధించి కూడా చేస్తున్నారు. వీటికి అన్నిటి తర్వాత రేపు సాయంత్రం సంబంధించి ఎండింగ్ మూవింగ్ కు సమావేశానికి సంబంధించి మండలి చైర్మన్, అదేవిధంగా స్పీకర్, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఈ ముగ్గురు కూడా అటెండ్ అయ్యి సభ్యులకు ఫైనల్ గా వారికి మొత్తం ఈ 2 రోజుల పాటు జరిగిన శిక్షణకు సంబంధించి కానీ పొలిటికల్ కు సంబంధించి అంశాలను అయితే ప్రస్తావించే అవకాశం ఉంది.
Okay,
ఈ సమావేశాలకు మాత్రం బీఆర్ఎస్ సభ్యులు రావంటూ కూడా ఇప్పటికే వాళ్ళు గైర్హాజరుగా అవుతామని, అంటే ఈ సమావేశాలకు మేము దూరంగా ఉంటామని ఇప్పటికే బీఆర్ఎస్ ప్రకటించింది కాబట్టి కాంగ్రెస్ సభ్యులే దీనికి అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద కాంగ్రెస్ సభ్యులు అటెండ్ అవుతున్న సందర్భంగా దీనికి సంబంధించి పొలిటికల్ గా కానీ సభ లోపల ఏ విధంగా నడుచుకోవాలి అనే దానికి సంబంధించి కూడా 2 రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వనున్నారు.
right, thank you Pratap.